నమస్తే అండి. ఇగో లోడ్ ఆవులు అయితే ఇప్పుడు దిగినాయండి. ఈ రోజు దిగినాయి. ఇవి అయితే అమ్మకానికి ఉన్నాయి చూడండి. ఇది హెచ్ఎఫ్ బూడావండి. ఇది ఉదయం 10 సాయంత్రం 10 ఇస్తుంది చూడండి. ఇది కూడా ఎర్రబట్ల జెర్సీ అవండి. ఇది చూడండి, దీని పొదుగా దీని
కాపాడతలేదు.
చూడండి. ఇది ఎర్రబట్ల జెర్సీ అవండి. ఇది కూడా ఉదయం ఒక 8 సాయంత్రం ఒక 8 ఇస్తుందండి. ఒక 4-5 రోజుల్లో డెలివరీ అవుద్ది. ఇదైతే హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్ అండి. ఇది చూశారు కదా, ఇదిగోండి దీని పొదుగది చూడండి. ఇదిగోండి, ఇది కూడా ఉదయం 10 సాయంత్రం 10 అవుతుందండి. ఇదిగోండి, ఇది జెర్సీ. ఏంటానికైతే 10 రోజులు టైం ఉందా. ఇదైతే ఉదయం ఒక 8 సాయంత్రం ఒక 8, రోజు 16 ఇస్తుందండి ఇది. ఇది హెచ్ఎఫ్కి జెర్సీకి క్రాస్ బ్రీడ్ అండి ఇది.